నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగ భద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ చ విఖ్యాతాః పంచగంగాః ప్రకీర్తితాః. ఆయాంతు శ్రీ మహాగణాధిపతి దేవతా పూజార్థం మమ అనుకోండి. దురితక్షయకారకాః కలసోదకేన పూజాద్రవ్యాణి సంప్రోక్ష్య. తమలపాకుతో అక్షతల మీద పూల మీద ఒక్క బొట్టు నీళ్లు చల్లుకోండి. గణపతిం సంప్రోక్ష్య స్వామివారి మీద ఒక్క చుక్క నీళ్లు చల్లుకోండి. ఆత్మానంచ సంప్రోక్ష్య యజమానస్య సంప్రోక్ష్య శిరస్సు మీద అంటే తల మీద చల్లుకోండి. ప్రాణ ప్రతిష్టాపన తమలపాకుని గణపతి మీద గొడుగులాగా బోర్లించి పట్టుకోండి. ఓం అసునీతే పునరస్మాసు చక్షు పునః ప్రాణమిహనోర్ధేహి భోగం జోక్పశ్యేమ సూర్యముచ్చరం తమనుమతే మృడయా స్వస్తి. అమృతం వై ప్రాణాః అమృతమాపః ప్రాణానేవ యథాస్థానముపహ్వయతే. శ్రీ మహాగణాధిపతయే నమః. స్థిరోభవ. అక్షతలు తీసుకుని పూజ చేయండి. గణపతిం సాంగాం సాయుధాం సవాహనం సశక్తి పత్ని పుత్ర సపరివార సమేతం గణపతిమావాహయామి స్థాపయామి పూజయామి. నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. సువసనాన్య వృషాభిధేను సుధుఘా పూయమానాః అభిచంద్రాభర్తవేనో హిరణ్యాభ్యస్వాన్ రథినో దేవసోమ శ్రీమహాగణాధిపతయే నమః. ఇతి వస్త్ర పురస్తాత్తు ఆయుష్యమగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. ఓం నమః శివాభ్యాం నవయవ్వనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం.